అధిక బరువు, ఊబకాయం అనేది ప్రస్తుతం చాలా మందిని వేధిస్తున్న ప్రధాన సమస్య. బరువు తగ్గించుకోవటం కోసం చాలా మంది రకరకాల ప్రయత్నాలు చేస్తుంటారు. ఆహారం, వ్యాయామం, వాకింగ్ పేరుతో పడరాని పాట్లు పడుతుంటారు. అయినప్పటికీ అనుకున్న మేరకు బొడ్డు కొవ్వు కరగకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతుంటారు. కానీ కొన్ని ఇంటి నివారణలు మీ బొడ్డు చుట్టూ పేరుకున్న కొవ్వును ఈజీగా కరిగిస్తాయని తెలుసా? బరువు తగ్గించుకునే వారికి యోగా, వ్యాయామం, జిమ్ తప్పనిసరి అయినప్పటికీ వీటిలో ఏవీ లేకుండా సులభంగా బరువు తగ్గవచ్చు. కొన్ని సహజ డ్రింక్స్ మహిళలకు పెను సవాలుగా ఉండే పొట్ట కొవ్వును కరిగించడానికి ఉత్తమ ఔషధంగా పనిచేస్తుంది. ఇందుకోసం గోరువెచ్చని నీటిలో రెండు చెంచాల జీడిపప్పు పొడిని కలుపుకుని రోజు ఖాళీ కడుపుతో తాగటం వల్ల కడుపులో పేరుకున్న కొవ్వు వెన్నలా కరిగిపోతుంది. ఒక గ్లాస్ గోరువెచ్చని నీటిలో ఒక టేబుల్ స్పూన్ నిమ్మరసం మిక్స్ చేసి రోజు తాగితే వారం రోజుల్లోనే ఫలితం కనిపిస్తుంది. రోజు ఉదయాన్నే అల్లం ముక్కతో చేసిన కషాయాన్ని తాగితే కొద్ది రోజుల్లోనే పొట్టలోని కొవ్వు మాయమవుతుంది. రాత్రిపూట ఒక చెంచా మెంతులను ఒక గ్లాస్ నీటిలో నానబెట్టి ఉదయం ఖాళీ కడుపుతో ఆ నీటిని తాగితే పొట్టను కరిగించుకోవచ్చు. అలాగే రోజు పుదీనా నీటిని తాగటం వల్ల అజీర్తి సమస్యలు దూరమై జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. అంతేకాదు, పొట్ట కూడా కొద్ది రోజుల్లోనే ఫ్లాట్ అయిపోతుంది.